Not bad, బాగా ఉన్నాయి చెప్పలేము. అందుకే రెండోసారి తాగా, లేకపోతే ఎక్కడ తాగుతాను?
మన ఇంటికి వచ్చేప్పటికి టెన్ నైన్ ఎయిట్ అలా మిగులుతుంది.
అంటే దాంట్లో ఖర్చులు
పైగా ఏం రాదు
రాదు,
ఎక్కువ ఉంటాయి కానీ
ఖర్చులు, మరి అక్కడ ఉండటానికి తినటానికి
ఎక్కువ ఉంటాయి, తినటానికే సరిపోతాయి.
ఉండటానికి ఏం చేసావు డిగ్రీలో?
సరిపోద్ది.
బీకామ్ కంప్యూటర్
బీకామ్ కంప్యూటర్ చేసావు. నిజంగా బీకామ్ కంప్యూటర్ చేసావు, అయిపోయిందా?
చేశాను సార్, అయిపోయింది సార్. ఎంబీఏ కూడా ప్రైవేట్కి కట్టాను, జే జేఎన్టీ యూనివర్సిటీలో చేశాను.
ఎంబీఏ కూడా అయినా కానీ
మొన్నటిదాకా చేసేసారు జాబ్, ఒక జగన్ రాకముందు దాకా చేశా, రెండు వేల ఇరవై రెండు దాకా.
రోజు కూలి పని కోసం ఇక్కడ నుంచున్నావా?
ఆ,
ఇట్లా ఇతను ఒకడు కాదండి, మన దగ్గర పనిచేసే డిగ్రీ చదివిన బోర్డు మంది వస్తున్నారు, బోర్డు మంది వస్తున్నారు.
చాలా మంది ఉన్నారు సార్, బీటెక్ చదివిన వాళ్ళు కూడా ఉన్నారు.
గుడ్లవల్లేరు కాలేజీలో చదివి కూడా ఆటో తోలుకుంటున్నారు. అదే కాలేజీ అదే కాలేజీలో డిగ్రీ కంప్లీట్ చేసిన వాళ్ళు కూడా ఆటోలు తోలుకుంటున్నారు వాళ్ళే జాబులు లేక.
అదే కాలేజీలో ఆటో.
మీద ఇరవై ఆరు గ్రామాలు, గుడివాడ మండలం సంబంధించిన ఇరవై ఆరు గ్రామాలు ఉన్నాయి. అందరూ కూడా వందకి తొంభై ఐదు పర్సెంట్ మీ మీద నమ్మకం ఉంది. venigandla ramu గారు అంటే చెప్ప అవసరం లేదు. ఇప్పుడు మమ్మల్ని అడుగుతున్నారు, ఏంటయ్యా అంటున్నారు, గుడివాడ పనికి వెళ్తాం ఏంటంటే వందకి అట్టడిగితే అట్టున్నారు పెడతారని venigandla ramu గారు వచ్చిన వాళ్ళు కాదంట్లా. డబ్బులు లేనప్పుడు పని లేనప్పుడు మీ దగ్గరికి వస్తావా అని కలుసుకుందాం అనుకుంటాం. ఒకసారి మేము ఇరవై మంది పది మంది వచ్చి మీ దగ్గర మీట్ అవుదాం అనుకుంటాం, మా కష్టం చెప్పుకోవడానికి కోసం.
అందుకే మీ దగ్గరికి మేము వచ్చాం.
ఇన్ని కూడా మాకు కష్టం ఉండవు.
అంటే మీరు పాపం మీరేంటంటే రావాలనుకున్నా మరి ఒక పూట వచ్చి ఒక గంట లేట్ అయింది అనుకో పని పోద్ది.
ప్రజావేదిక ఎవరికైనా కానీ అది అడ్రస్. మీరు వచ్చి ఇది ప్రాబ్లం ఉంది మాకు అని చెప్తే నోట్ చేసుకుని మళ్ళీ మీరు వచ్చేసరికి అయిపోయిందా ఎంతవరకు వచ్చిందని చెప్తాం. బేసిక్గా అంతవరకు దాంట్లో ప్రతి దాంట్లో సాధ్యమైన ప్రతి ప్రతి దానిలో చేసి పెడతాం. ఇక్కడికి వచ్చిందే గుడివాడ బాగు చేసుకుందామని మీకు, అందుకని గట్టిగా పనిచేస్తాం అనే ఉద్దేశంతో పనిచేస్తున్నాం. దాన్ని స్ట్రాంగ్గా చేసుకుందాం మనం. నా మరి మరి పనులు లేకపోతే మిగతా రోజంతా ఏం చేస్తారు మీరు?
ఖాళీ సార్.
మీ మీకు ఇద్దరు పిల్లలు చదువుకుంటున్నారు. మీ భార్య పని చేస్తున్నావా? పని చేస్తున్నా. ఆవిడ ఏం చేస్తుంది?
ఇళ్ళ పని
ఇళ్లలో పని చేస్తున్నా. సో ఇల్లు ఎక్కడా?
గోదావరి
ఇక్కడ ముగ్గు బజారు.
ముగ్గు బజార్లో. ముగ్గు బజార్లో ఇల్లు. మరి సరిపోతున్నాయి ఆవిడ తెచ్చేయి. నాకంటే ఇష్టం. మామూలుగా మిగతా అన్నిటికి పేరు మార్చుకుంటున్నాడు, అట్లాగే మార్చచ్చుగా.
అదే
నేను అదే మార్చుకునైనా పెట్టుకోవచ్చు, పెట్టనివ్వడు.
అసలు తీసేసారు ఏకంగా. ఇవాళ ఇంతమంది భోజనం లేకుండా ఇబ్బంది పడేవాళ్ళు.
ఇవాళ పని లేదు, ఏముంది అన్న క్యాంటీన్కి వెళ్ళినా భోజనం చేసి అన్న వెళ్తాడు. అది కూడా లేకుండా చేస్తే
పొద్దున పూట టిఫిన్ కూడా పెట్టేవాళ్ళు, మధ్యాహ్నం భోజనం కాదు, పొద్దున పూట టిఫిన్ కూడా,
టిఫిన్ పొద్దున్న ఐదు రూపాయలు టిఫిన్, ఐదు రూపాయలు టిఫిన్,
ఐదు రూపాయలు తిరుగుతా, ఐదు రూపాయలు.
టిఫిన్ మధ్యాహ్నం భోజనం
ఐదు రూపాయలు భోజనం, పది రూపాయలు జేబులో ఉంటే భోజనం టిఫిన్ అన్నీ అయిపోతాయి.
అయిపోయాయి. ఎత్తుక్కోవాల్సిన పని ఉండేది కాదు. వాటికి వెళ్ళి నూట ఇరవై రూపాయలు పెట్టి తినలేక తినలేని పరిస్థితి ఇప్పుడు.
అది అక్షయ పాత్ర ఫౌండేషన్ మన మోటార్ రోడ్ లో ఉంది.
అవును తెలుసు అక్కడి నుంచి.
దాంట్లో
అక్కడి నుంచి వచ్చారు.
అన్ని వసతులు ఉన్నాయండి అప్పుడు. ఇప్పుడు అవన్నీ పోయినాక తెలుస్తుంది.
అసలు మీ సమస్యలు ఏంటి? ఓకే, ఆ భవన కార్మికులు ఎట్లా నష్టపోతున్నారు, ఏం చేస్తే బాగుంటుంది? తల్లి నువ్వు చదువుకున్నావు కదా, వీళ్ళందరికీ తెలుసు కదా, రోజు కష్టాలు చూస్తూనే ఉంటావు కదా. అవన్నీ అవన్నీ ఒకటి ప్రిపేర్ చేసి పేపర్ మీద రాసి
ఒక పేపర్ మీద మనకి ఈ పది పాయింట్లు మీరు చేసి పెడితే కనుక ఈ మన
ఇరవై ఏడు సంవత్సరాలు నాకు ఇంతవరకు ఇరవై సంవత్సరాల నుంచి పెడుతున్నాం ఇంటి స్థలాలు.
నీళ్ళు నీళ్ళు స్క్రీన్ మీద గురువు నీళ్ళు పెట్టు.
మేము తూర్పు కాపులు అయితే ఒరిజినల్ కాపులు అని చెప్పేసి ఇంతవరకు మాకు స్థలం ఇవ్వాలి. మా పెద్దమ్మ చనిపోతే మా పెద్దమ్మ మళ్ళీ స్థలం వచ్చింది.
కాదురా నాన్న, తూర్పు కాపులని బీసీ సర్టిఫికేట్ లేదా నీకు?
బీసీ సర్టిఫికేట్ అన్నీ చూపించాను సార్, అన్నీ చూపించినా సరే అసలు ఏదైనా సరే మీకు రావట్లేదు అంటున్నారు.
ఏంటి వీటికన్నింటికి చేస్తున్నారు, కొట్టోళ్ళకి పదివేలు వేస్తున్నాడు, ఇవన్నింటికి చేశాడు. కానీ భవన నిర్మాణ కార్మికులు సార్.
ఒకసారి నువ్వు పని చేయి, వెళ్ళి ఆటో వాళ్ళు ఉన్నారా, ఆటో వాళ్ళని అడుగు, మీకు డబ్బులు ఇస్తున్నారుగా బాగున్నారా మీరు అని.
ఆటో వాళ్ళకి పదివేలు వేసినా పదివేలు వాళ్ళ దగ్గర ఇరవై వేలు తీసుకుంటున్నాడు. సంవత్సరానికి పదివేలు ఎత్తే అడిగి సంవత్సరానికి ఇరవై వేలు తీసుకుంటున్నాడు.
పెనాల్టీ
కొత్తగా పెంచి
అర్థమైందా పెనాల్టీ?
వాళ్ళు ఏమంత వాళ్ళు ఏమంత సుఖంగా లేరు.
ఇంకా చెప్పు. ఇప్పుడు పెద్దవాళ్ళకి వైఎస్ఆర్ చేయూత ఎన్ని ఇస్తున్నాడు? డీజిల్ ధరలు పెరిగిపోయినాయి, మామూలు ఆయిల్ రేట్లు పెరిగిపోయినాయి, కూరగాయల ధరలు పెరిగిపోయినాయి. ట్యాక్స్ వేసుకొని ఎంత కూడా అమ్ముకో అన్నాడు, అమ్ముకుంటున్నారు.
కరెంట్ బిల్లు ఎంత వచ్చింది?
కరెంటు బిల్లు మాకు రెండు గదులకి ఐదు వందల యాభై రూపాయలు వచ్చిందండి.
నేను ఒక్కడనే ఉండటానికి ఐదు వందల ఐదు రూపాయలు వచ్చింది.
నాకు ఐదు వందల
ఒక్కడనే ఉండేది ఐదు వందల ఐదు రూపాయలు ఒక్కడనే ఉంటాం.
ఐదు వందల ఐదు.
మళ్ళీ నేను
కాదు, ప్రాబ్లం ఏంటంటే ఇప్పుడు మీకు తెలియని తెలియని దీంట్లో మెలికుంది.
అది
ఐదు వందల రూపాయల కరెంటు సమస్య కాదు. ఎప్పుడైతే మీ బిల్లు ఐదు వందలు దాటిందో మీ ఇంట్లో పెన్షన్ రాదు, ఏ పథకం రాదు, అన్ని పథకాలు కోత పడిపోతాయి.
పెన్షన్ రావట్లేదు సార్.
ఒక్కడనే ఉంటాను
పడిపోతుందండి,
మరి
సార్, నాకు ఐదు వందల ఐదు రూపాయలు వచ్చింది సార్.
పడిపోతుంది.
నాన్న చనిపోయాడు, అమ్మకు పెన్షన్ రావట్లా, సంవత్సరంన్నర అయిపోయింది ఇప్పుడు దాకా.
మరి అదే చెప్పేది దానికోసం.
తిరిగి తిరిగి సస్తున్నాం అసలు,
మళ్ళీ
కాదు,
ఇప్పుడు దాకా తిరుగుతున్నాం సార్.
నమ్మకం
ఇవన్నీ ఇవన్నీ చెప్పుకున్నారు ఎవరు లేరు అక్కడ.
ఎవరు లేరండి, ఎవరు సారు,
వెళ్తున్నాం సార్, వెళ్ళినా కూడా చేయట్లేదు సార్. ఆయన ఏమన్నా అంటేనేమో
సార్, వెళ్ళినా ఎవరు రెస్పాన్సిబుల్ తీసుకోవట్లేదు సార్ దేనికి
నువ్వు వచ్చిన కాచి మేము చెప్పుకుంటాం తప్ప ఇంకా మాకు చేసేవాళ్ళు ఎవరు లేరండి.
సార్. గెలిచిన కాడ నుంచి పలానా ఇంటికి వెళ్ళి అమ్మ మీ ప్రాబ్లం సాల్వ్ అయిందని అడిగిన వాళ్ళు లేరు సార్.
సంవత్సరంన్నర సార్, సంవత్సరంన్నర పెన్షన్ రావట్లా.
సరే పనికెళ్ళే వాళ్ళు వెళ్ళండి, పని లేని వాళ్ళు వచ్చాడు, పనికి వెళ్ళే వాళ్ళు ఆగద్దు,
చేస్తామ్మా చేస్తాం, పనికి వెళ్ళే వాళ్ళు ఆగండి, పని లేని వాళ్ళు
సార్ ఈసారి ఎట్టి పరిస్థితులు మంద వద్దు.
చెయ్యండి. అరే అరే మనందరం మెయిన్ ఏంటంటే కాదు కాదు నేను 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 చెప్పేది రెండు మాటలు.
మటుకు పక్క మాకు మటుకు మనుషులు
వచ్చిన గురించి బాధ లేదు.
ఇప్పుడు రాము గారు గుడివాడిని బాగు చేద్దామని వచ్చాడు.
ఈసారి మటుకు కంపల్సరీగా వేయమండి.
ఆయనకి అన్ని ఆయన ఐదేళ్ళు ఇల్లు కొనుక్కున్నాడు, ఇక్కడే ఉంటాడు, ఆయనకి వేరే పని లేదు.
కంపల్సరీ మనకే కొంచెం తెలుగుదేశానికి సైకిలే.